Happy Valentine's Day.
Happy anniversary.
Happy.
Gulab జాములు గలగలడిపోయాయిరా.
మనసు ఎంత మంచిదో మీకు చూపిస్తా. నాకు పెళ్ళికి నేను కొత్త బట్టలు కూడా వేసుకోలే, పాత బట్టల మీద ఉన్న అన్- అంత ఆగరు.
పక్కకు పరదేశిండు.
అరే సీరియస్ రావు.
సరే సీరియస్.
సో గైస్, నా సిచ్యువేషన్ ఎంత దారుణంగా ఉండే మీరు ఇక్కడ మీ అందరికి చూపిస్తా. ఆ, నా పెళ్ళి నా పెళ్ళికి మేము కొత్త బట్టలు ఇప్పించిన, నాకు కొత్త బట్టలు కూడా లేవు, పాత బట్టల మీద నేను పెళ్లి చేసుకున్నా. కావద్దు అని నేను మస్తు కష్టపడ్డా గైస్. నేను కష్టపడ్డట్టు కూడా కష్టపడలే, ఎందుకంటే రోడ్ల మీద అయ్యో నేను వాడు మస్తు తిరిగినాం. ఆ, ఒక్కొక్క దాని గురించి ఎన్నో ఆపదలు వచ్చినాయి నా నా లైఫ్కి, మస్తు ఆపదలు అన్నీ. ఒక్కొక్కడు ఏంటంటే ఎదగంగానే ఒకడు ఎదుగుతుండు అంటే ఒకడు తొక్కుదామని రెడీ ఉండే. ఆకాశంలో చుక్కను ఉంటే ఎంత అందమో నువ్వు నా పక్కన ఉంటే అంతే అందం.
ఇమ్రాన్ అన్న, మీ యానివర్సరీ వీడియోలో మీరు పంచుకున్న గతం తాలూకు కన్నీళ్లు మా అందరి హృదయాల్ని కదిలించాయి. రోడ్ల మీద పడ్డ కష్టం నుంచి ఈ స్థాయిలో సక్సెస్ సాధించడం వెనుక సుప్రియక్క పడిన త్యాగం, నిలబడిన ధైర్యం కూడా ఉంది. మీరిద్దరూ కేవలం యూట్యూబ్ జంట కాదు, కష్టాల్లో కలిసి నడిచిన జీవిత భాగస్వాములు. మీరిద్దరు ఎంతో అన్యోన్యంగా ఉన్న భార్యాభర్తలంటే చిన్న చిన్న మనస్పర్ధలు, అలుగుడు రావడం చాలా సహజం. కానీ ఈ జీవితం కేవలం కొన్ని రోజులే. ఈ నాలుగు రోజుల జీవితంలో ఎవరో ఒకరు ఒక అడుగు తగ్గి సారీ అనే చిన్న పదాన్ని మనస్ఫూర్తిగా చెబితే చాలు. కోపాన్ని పక్కకు పెట్టి ప్రేమని ముందుంచండి. మీ గత జీవితాన్ని గుర్తు చేసుకోండి. ఆ కష్టకాలంలో మీరిద్దరు ఒకరికొకరు తోడుగా ఎలా నిలబడ్డారో గుర్తు చేసుకోండి. ఆ పాత జ్ఞాపకాలు మీ చిన్న చిన్న అపార్థాల కంటే ఎంతో బలమైన బంధాన్ని మీ ఇద్దరి మధ్య దాచి ఉంచాయి. ఇమ్రాన్ అన్న, సుప్రియక్క, ఈ క్షణం నుంచి మీరిద్దరూ కలిసికట్టుగా నవ్వులు, ఆనందాలు పంచుకుంటూ జీవితాంతం హ్యాపీగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరిద్దరూ కలిసి ఉంటేనే మీ జీవిత ప్రయాణం అద్భుతం. ఎప్పుడు నవ్వుతూ ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ముందుకు సాగండి. All the best.